అవి ఇగో ఏం చేపలు అంటారు?
బురకలు.
బురకలా? సరే, ఈ జోకు కరెక్ట్గా.
దొరికినారా?
ఏ ఊరు మీది?
యంత్రపల్లె.
జయంతరావుపల్లె. ఎప్పుడు పడ్డాయి చేపలు?
ఇప్పుడే నాన్నతోటే ఉండే.
అంతేనా? ఎక్కడ, ఏ చెరువు?
రాంపల్లి.
రామప్ప చెరువా? చిన్న గొట్టు చాలా ఫ్రైకి అయితే.
చిన్న.
నమస్తే అమ్మ. రోజుకి ఎన్ని కేజీలు అమ్ముతామ్మా?
ఏంటంటే పేన అట్టరా.
అంతేనా?
పేన కొద్ది 10 కిలోలు అమ్మేది తెలియదు, 20 కిలోలు అమ్మేది తెలియదు, 5 కిలోలు అమ్మేది తెలియదు.
అవునవును. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇప్పుడు తక్కువనే ఉండవచ్చు.
గిరాకీని బట్టి. తక్కువనే.
చాలా చిన్న గొట్టమ్మ, ఎందుకంటే ఫ్రైకి.
చిన్నగానే కొడతాను ఇది కాదా?
ఈ కూరకు మంచిగా ఉంటాయా బురకలు? మంచిగా ఉంటాయా? ఫ్రైకి అయితే బాగుంటాయా?
పైకి మనం.
టిఫిన్ చేసినా?
టిఫిన్ ఏం చేయరు?
ఎన్ని గంటలకు పోతావు ఇంటికి?
అయ్యో, పోయిన తీరు నాకు 8, 9 అయితే తెలియదు, మధ్యాహ్నం 2 అయితే తెలియదు. చేపలు పోయిన తీరు పోతా.
చిన్నగా, చాలా చిన్నగా అంటే సన్న గొట్టు. ఈ చేప పెద్దగా ఉన్నది ఎన్ని కేజీలు ఉంటుంది?
7, 8 ఉంటుంది.
వామ్మో! ఇప్పుడు ఇక అవి ఇది వేస్టేనా?
అది.
ఆహా.
చెత్త పని అది ఆగనే పత్తలేదవ్వ.
ఎంత ఇవ్వాలి?
100.
100?